తెలుసుకుందాం వారి స్పందన ఎట్లా ఉన్నది.
Yes sir. ముజీబ్ గారు చెప్పండి సార్.
సార్ చెప్పండి,
ముజీబ్ గారు, ప్రస్తుతం ఏదైతే ఉన్నదో చర్చలకు పిలుస్తాను, ఇప్పుడు ఏదైతే ఉన్నదో రాయితీలు అడుగుతలే మేము, మాకు రావాల్సిన బకాయిలు మాత్రమే అడుగుతున్నాము అని మీ జాక్ చైర్మన్ అయినటువంటి జగదీశ్వర్ గారు చెప్పారు.
అడగండి.
ప్రస్తుతం ఏదైతే ఉన్నదో ఆర్టీసీ ఉద్యోగస్తులతో మాట్లాడాను. ఒకేసారి ఆర్టీసీ ఉద్యోగస్తులు, ప్రభుత్వ ఉద్యోగస్తులైన మీరు అందరూ ఒకసారి సమ్మె బాట పట్టడం వల్ల ఇప్పుడు ప్రస్తుతం అయితే ఒక రాజకీయ సంక్షోభం ఏర్పడ్డది రాష్ట్రంలో. ఈ విషయంపై మీరు ఎలా స్పందిస్తారండి?
గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడినప్పుడు బోనస్ అని చెప్పిండ్రు. మేము ఎక్కడ కూడా గొంతమ్మ కోరికలు కావు. బోనస్ అన్నది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల డిక్షనరీలో బోనస్ అన్నది ఉండదు. ప్రైవేట్ ఉద్యోగులకు బోనస్ ఉంటది ఒకటి. రెండో విషయం, మేము ఏది కూడా గొంతమ్మ కోరికలు కావు. మేము అడుగుతుంది గౌరవ ముఖ్యమంత్రి గారు అడగంగానే కేబినెట్ సబ్ కమిటీ వేసి చర్చల ద్వారా సమస్యలు పరిష్కరిస్తాం. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారిని చైర్మన్ గా వేస్తున్నా, గౌరవ ఇద్దరు మంత్రులను, కేశవరావు గారిని మెంబర్గా వేస్తున్నా అని చెప్పిండ్రు. చెప్పి కూడా 7 నెలల పై అయిపోయింది. అయినప్పటికీ ఒక్కసారి కూడా పిలుపు రాకపోవడం, ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి రాకపోవడం. సమస్యలు అంటే కేవలం ఆర్థిక పరమైన అంశాలే కాదు కదా. 54, 50, 55 సమస్యలు ఇస్తే 49, 50 సమస్యలు ఆర్థిక ఇతరమైన సమస్యలు. కనీసం ఆ సమస్యలు కూడా సంబంధిత శాఖాధిపతులను పిలిపించి మాట్లాడి ఆ సమస్యకు పరిష్కారం చెప్దామని మరి ఆ ఆలోచన లేనప్పుడు వేరే దారి ఏమైనా ఉందా? మీరు చెప్పండి నాకు.
Yes
ప్రభుత్వ ఉద్యోగులు అంటే నిరంతరంగా మాకు కూడా కష్టాలు కన్నీళ్ళు ఉంటాయి, మాకు కూడా పిల్లలు ఉన్నారు కదా, మేము కూడా సమాధానం సమాజంలో చెప్పుకోవాలి. పైలు వస్తే, తనఖా వస్తే, ఒకసారి జీతం వస్తే చిట్టి పైసలు కట్టాలి, ఇంటికి కిరాయి కట్టాలి, కరెంట్ బిల్ కట్టాలి, స్కూల్ ఫీజు కట్టాలి, మంచి చెడు చూడాలి,
right sir.
పెళ్ళిళ్ళకి పోవాలి, బతుకు తెరువు నడవాలి. ఇవన్నీ ఎట్లకెళ్ళి అవుతాయి మరి?
Yeah
ఇవన్నీ కావాలా కావద్దా?
లేవు అసలు, మొత్తానికి ఆర్థికంగా నష్టపోయింది ప్రభుత్వం. ఇప్పుడిప్పుడే ఏదైతే ముందుకు వస్తున్నో అప్పుడు మీరు ఇట్లాంటివి చేయడం అనేది మానుకోవాలి. ఒకవేళ మీ వెనక ఏదైనా రాజకీయ పార్టీ నడిపిస్తుందేమో అది అలాంటిది ఏమన్నా ఉంటే కూడా మానుకోవాలని చెప్పేసి కూడా సీఎం అంటున్నారు. దానిపైన మీ స్పందన?
రూపాయి వెళ్ళదన్నారు. మేము కోసి రూపాయి ఇవ్వమని ఎక్కడ అడగలేదు, మాకు అవసరం కూడా లేదు. దాన్ని కూడా మేము కూడా చాలా ఇబ్బంది పడ్డాం. అట్లాంటి మాటలు అది మంచిది కూడా కాదు. మేము కూడా దాన్ని అంటే వారు కోపంలో ఉన్నారు, అసహనానికి గురై ఆ మాట చెప్పుండొచ్చు అని అనుకున్నాం. కానీ మా వెనుక రాజకీయ పార్టీ అంటే తెలంగాణ ఎన్జిఓలకు ఏ రాజకీయ పార్టీ అవసరం లేదు. 80 సంవత్సరాల నుంచి ఎవడు జై తెలంగాణ అన్నప్పటి నుంచి ఎత్తిన జెండా కింద పెట్టకుండా నిరంతరంగా ఉద్యోగుల సమస్యల కోసం, ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం అటు ప్రజలను ఇటు ఉద్యోగుల మధ్యలో ఉండి ఒక అనుసంధానకర్తగా 80 సంవత్సరాలు చేసుకుంటున్నాం. ఈ సంవత్సరం 80 సంవత్సరాలు అవుతుంది మాది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉద్యోగుల మధ్యలో ఉన్నామంటే చరిత్రహీనులు ప్రతి సంస్థలో ఉంటారు, ఉండొచ్చు కాక ఉద్యోగ నాయకులలో అట్లాంటి వాళ్ళు కూడా ఉండొచ్చు కాక. ఇంటెలిజెన్స్ వ్యవస్థ మీ చేతిలో ఉంది, అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే బట్టబయలు చేయండి. మాకు అట్లాంటి ఉద్దేశం లేదు. మాకు గౌరవ ముఖ్యమంత్రి గారు తండ్రి స్థానంలో ఉన్నారు, పిలిపించి మాట్లాడండి. ఒక తండ్రి పిల్లలను ఎట్లా చూస్తాడో మీరు కూడా అట్లా చూడండి, పిలిచి మాట్లాడండి. సమస్యల ద్వారానే, మాటల ద్వారానే సమస్యలు పరిష్కారానికి వస్తాయి. ఖచ్చితంగా పిలిస్తే సమస్య పరిష్కారానికి వస్తుంది, చర్చల ద్వారా సమస్యలు పరిష్కారం అవుతాయి అన్న నమ్మే దాంట్లో నేను ఒక్కనని చెప్పి కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తాను.
ఇప్పుడు గతంలో ఎవరైతే టీఎన్జిఓస్ అధ్యక్షులుగా ఉన్నారో అలాగే సెక్రటరీలుగా ఉన్నారో వాళ్ళు పదవులు సాధించిన తర్వాత ఒక పార్టీలో చేరిన తర్వాత వారు తనదైన శైలిలో ఓ బ్రహ్మాండమైన అనుభవిస్తున్నారు. అంటే అక్కడ ఏదైతే అనుభవిస్తున్నారని చెప్తున్నారు. ఒక తెలంగాణ ఎన్జిఓస్ అనేది మాత్రం ఒక మెట్టులాగా వాళ్ళు ఉపయోగించుకున్నారు. తెలంగాణ ఉద్యోగస్తుల పట్ల ఒకసారి వారితోని సానుభూతి పొందిన తర్వాత ఈరోజు అనుభవం ఇస్తున్నారని చెప్తున్నారు. మన డాక్టర్ కోనం గుర కూడా అదే చెప్పారు. గతంలో అనేక సమస్యలపై మాట్లాడని ఈ ఉద్యోగ సంఘాలు ఈ రోజు ఒక్కసారిగా ఎందుకు వచ్చాయని చెప్తున్నారు. ఈ విషయంపై మీరేమంటారు ముజీబ్ గారు?
డాక్టర్ కోనం గారు కూడా నమస్కారం తెలియపరచుకుంటూ, గతంలో మాట్లాడలేదంటే గతంలో మాట్లాడనోడు చరిత్రహీనుడు. ఇప్పుడు మేము మాట్లాడుతున్నాం, ఉద్యోగుల పట్ల చిత్తశుద్ధి ఉందని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారి మాట మీద గౌరవం ఉంది కాబట్టి సహనం ఓపికతో ఉన్నాం. ఇప్పటికి కూడా చర్చల ద్వారా సమస్యలు పరిష్కారం చేయమని చెప్తున్నాం. అంటే నిరంతరంగా మాట్లాడుతున్నామంటే బేయిజ్జతి చేస్తూనే పోతారా? అధికారులు మాట్లాడాలి, మంత్రులు పిలిపించి మాట్లాడాలి, సమస్యలు పరిష్కరించాలి, ఉద్యోగుల సమస్యలు వినాలన్న ఓపిక ఉండదా? ప్రజల భాగం కాదా? ప్రజలకు సేవ చేస్తలేమా?
యా,
అంటే మొత్తం మమ్మల్ని చాయలకెళ్ళి ఈగని తీసి పడేసినట్లు పడేస్తామంటే ఎవరైనా తెలంగాణ ఎన్జిఓ మెట్టెక్కి వాడేమన్నా నాయకుడు అయ్యి ఉంటే ఇంకేమన్నా ఉంటే ప్రజలు వాడిని బుద్ధి చెప్పిండ్రు. వాడు వచ్చి అమరవీరుల స్తూపం దగ్గర చంపలేసుకున్న సందర్భాలు ఉన్నాయి, మా ఆమోజ్ గారిని అరెస్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయి, స్వామినాథన్ గారిని జైల్లో పెట్టిన సందర్భాలు ఉన్నాయి. ఒక ముఖ్యమంత్రి గారిని హెచ్చరించి 610 జియో తీసుకున్న సందర్భం మర్చిపోతున్నారు. తెలంగాణ ఎన్జిఓలు అంటే 100కు 100% ఉద్యమాన్ని నమ్మేటోళ్ళు, ఉద్యోగ ఆకాంక్షలు నమ్మేటోళ్ళు, ఉద్యోగుల సమస్యల పరిష్కారం చేసేటోళ్ళు తెలంగాణ ఎన్జిఓల నాయకులు ఉంటారు. ప్రతి సంస్థల చరిత్రహీనులు ఉంటారు, చరిత్రకారులు ఉంటారు. ఒకవేళ రేపు నాయకులు ఇవ్వడం అట్లాంటి పరిస్థితి మళ్ళా తెస్తే ఖచ్చితంగా ప్రజల ద్వారా, ప్రభుత్వాల ద్వారా, ఉద్యోగుల ద్వారా బరాబర్ బుద్ధి చెప్పే సమయం కూడా ఆసనం అవుతుందని మీ ద్వారా తెలియ.
ఇంకొక విషయం ఏంటంటే ముజీబ్ గారు, ప్రస్తుతం ఏదైతే ఉందో 206 సంఘాలతో ఏకమైన జాక్లో ఇప్పుడు పెన్షనర్స్ అసోసియేషన్ కూడా జాయిన్ అయిపోతున్నారు. పెన్షనర్స్ అసోసియేషన్ వాళ్ళు ఏమంటున్నారంటే తమకు రావాల్సిన బకాయిలు ఇప్పటి వరకు రాలేదు, మేమేదైతే బిడ్డ పెళ్లికో ఇంకా ఇల్లు కట్టడానికో ఇంకా ఇతరత్రకో మేము జమ చేసిన పైసలు కూడా రాలేదని చెప్తున్నారు. ఈ విషయంపై మీరు ఎలా స్పందిస్తారండి? ఈ పెన్షనర్స్ అసోసియేషన్ తరఫున కూడా మీరేమైనా మాట్లాడదలుచుకున్నారా ప్రభుత్వంతో?
వాళ్ళు కూడా జేఏసీలో ఉన్నారండి 206 సంఘాలు.
బరాబర్ మాట్లాడతాం సార్. వాళ్ళు కూడా జేఏసీల భాగస్వాములు, వారు మా సీనియర్లు. దాదాపు 7 నుంచి 8 సంఘాలు కూడా పెన్షనర్ సంఘాలు ఉన్నాయి. చాలా స్పష్టంగా మొన్న జరిగిన మీటింగ్ లో పెద్దలు లక్ష్మయ్య గారు చేయడం జరిగింది. ఇప్పుడు రిటైర్ అయిన ఉద్యోగికి ఏముంటుంది సార్? ఆ పెన్షన్ పైసలు వస్తే మన్మళ్ళకో మరి బిడ్డకో కొడుకుకో పెళ్లి చేయాలి, ఇల్లు కట్టుకోవాలి, అందుకెళ్ళి ప్రసాదం లాగా పంచాలని ఉంటది. కానీ రిటైర్ అయినప్పటికీ కూడా పైసలు అంటే ఈ ప్రభుత్వంలో పైసలు వస్తాయి, గత ప్రభుత్వంలో కూడా రిటైర్ అయిన ఉద్యోగులకు రాలే పైసలు. మనం ఏ మాటకు ఆ మాట మాట్లాడుకోవాలి.
Yes,
ఈ ప్రభుత్వంలో కూడా అదే పరిస్థితి ఉంది. గత ప్రభుత్వం పనిచేయలేదు కాబట్టి ఈ రోజు ఆపోజిషన్ లో కూర్చుంది. 2% ఉన్న ఉద్యోగులమే కీలకం. ఈ రోజు 2% ఉన్నప్పటికీ కూడా విజ్ఞతతోని ప్రజలకు సేవ చేయాలని నిరంతరంగా సంక్షేమ పథకాలు మోసుకుంటూ నిరంతరంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలను చాలీ చాలని బతుకులతోని ఒక ఇంక్రిమెంట్ వస్తే అర్ధ కిలో మిఠాయి తీసుకుపోయే బతుకులు మావి. అయినప్పటికీ కూడా అన్నిటికీ ఓపికతోని సహనంతో ఉన్న మధ్యవర్తుల మాట, దళారుల మాట వినొద్దు. కొంతమంది కావాలని బద్నాం చేసే ప్రయత్నం చేస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ విషయం కూడా చెప్పినాం. మేము చర్చలకు సిద్ధంగా ఉన్నాం, పిలిపియండి, మాట్లాడండి. పైసలు లేవన్నది మాకు కూడా తెలుసు, వారు చెప్పిండ్రు. నెల అయితే 500 కోట్ల రూపాయలు, 5,000 కోట్ల రూపాయలు మితిగా పోతున్నాయి అన్నారు. మేము కూడా తెలుసుకున్నాం, అది కూడా వాస్తవమే. కానీ కూర్చొని మాట్లాడితే సమస్య పరిష్కారం కాదన్నది ప్రపంచ దేశాల్లో ఏడా జరగలే, అది జరగదు కూడా. మాట్లాడితే సమస్యకు పరిష్కారం బరాబర్ దొరుకుతుంది.
right
నేనేమంటున్నా, సరే ఆర్థిక పరమైన అంశాలు పైసలు లేవు, బాగానే ఉంది. మరి 50 సమస్యలు ఏవైతే ఉన్నాయో చెప్పి 8 నెలలు అయింది, ప్రభుత్వం వచ్చి 14-15 నెలలు అయింది. ఆ 50 సమస్యలు
right sir. Okay, Lenin గారు, జగదీశ్వర్ గారు ఉన్నారండి అక్కడ? ఎనీవే మనం ఒకసారి right, thank you very much Mujeeb గారు, అలాగే జగదీశ్వర్ గారు. ప్రస్తుతం ఒకసారి మనం చావా రవి గారి దగ్గరికి వెళ్దాం. చావా రవి గారు,
సమయం మరి ప్రభుత్వం
యా
అదే ఇందాక శ్రీకాంత్ గారు
చావా రవి గారు,
లేదా పిలిపించి
మాట్లాడింది.
రైట్ ముజీబ్,
మాట్లాడి ఆ సమస్యలు పరిష్కరించి జగదీశ్వర్ గారు లోపడి పోయినారు, ఇప్పుడు
ఓకే.
ఓకే రవి గారు, okay Ravi, Lenin, okay leave, just thanks చెప్పండి. మనం ఒకసారి చావా రవి గారి దగ్గరికి వెళ్దాం. చావా రవి గారు, మాటి మాటికి ఇప్పుడు ఏదైతే రేవంత్ రెడ్డి గారు నిన్న మాట్లాడిన దాంట్లో చూస్తే ఉచితాలు బంద్ చేయాలన్నా అని మీ మీద అంటే ఏదైతే ప్రభుత్వం మీదకి ఏదైతే వస్తున్నదో, ఎప్పుడైతే ప్రభుత్వానికి సంబంధించిన ఉచిత పథకాలు ఏదైతే ప్రకటించిరో, ఎవరికైతే అడిగిగైతే వారిని ప్రకటించలేదు కదా, తన ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టుకున్నారు వాళ్ళు, వారికి వారే పెట్టుకున్నారు. ఒక పార్టీకి ధీటుగా వాళ్ళు ఒక రూపాయి ఇస్తానంటే వీరు 2 రూపాయలు ఇస్తానన్నారు, వారు ఏదో ఇంకా లక్ష అంటే వీళ్ళు 2 లక్షలు ఇస్తానన్నారు. ఆ విషయంలో ఇప్పుడు